Back to news. Telugu రాష్ట్రాల సీఎంల సమావేశానికి ముహూర్తం ఫిక్స్ అయింది. అజెండా కూడా సెట్ అయింది. మరి పదేళ్ల నుంచి తేలని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా? రేపటి సమావేశంలో ముంపు మండలాలు విభజన సమస్యల లెక్క తేలుతుందా?
Telugu రాష్ట్రాల సీఎంల సమావేశానికి అంతా రెడీ అయింది. రేపు ప్రజాభవన్ వేదికగా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu Naidu సమావేశం కానున్నారు. Telugu రాష్ట్రాల విభజన జరిగి పదేళ్లైంది. కానీ ఇంతవరకు విభజన సమస్యలు కొలిక్కి రాలేదు. మొదట్లో రెండు రాష్ట్రాలు సోదర రాష్ట్రంతో చర్చలకు ప్రత్యేక అధికారులను నియమించి వరుసగా సమావేశాలు పెట్టినా పెద్దగా ఫలితం కనిపించలేదు. ఉమ్మడి ఆస్తులు, విద్యుత్, జల సమస్యలు జటిలంగా మారాయి. కృష్ణా నీళ్ల కోసం పంచాయతీ నడుస్తోంది. ఇలాంటి టైంలో విభజన సమస్యల పరిష్కారం కోసం Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమవుతున్నారు. సమావేశానికి సంబంధించి chandrababu లేఖ రాయగా దానికి రేవంత్ రెడ్డి పాజిటివ్గా స్పందించారు. దాంతో ఈ ఇద్దరు సీఎంల సమావేశం మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. పదేళ్ల విభజన సమస్యలు ఇప్పటికైనా కొలిక్కి రావాలనే ఆశలు వ్యక్తమవుతున్నాయి. విభజన సమస్యలు, ముంపు మండలాలతో పాటు అనేక అంశాలతో ఎజెండా రెడీ అయింది. అన్ని సమస్యలకు కాకపోయినా కొన్నింటికైనా ఈ భేటీలో పరిష్కారం దొరుకుతుందనే అంచనాలున్నాయి. ఏపీ తెలంగాణ మధ్య ఉన్న రాష్ట్ర విభజన సమస్యలపై చర్చించుకునేందుకే రేపు chandrababuతో సమావేశం అవుతున్నామన్నారు రేవంత్ రెడ్డి. ఇద్దరు ముఖ్యమంత్రుల చర్చల్లో తేలని సమస్యలపై కేంద్రం దృష్టి పెడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం వల్ల కూడా పరిష్కారం కాని సమస్యలకు చట్టపరంగా పరిష్కారాలు ఆలోచిస్తామన్నారు.
మన రాష్ట్రానికి సంబంధించి, అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు, ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని చర్చించుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాం. మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి. ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది.
రాష్ట్ర పునర్విభజన సమయంలో కేంద్రం ఇచ్చిన కీలక హామీలు, సమస్యలు ఇంకా అలానే ఉన్నాయి. అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ముఖాముఖి సమావేశమై చర్చిస్తేనే ఫలితం ఉంటుందని రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో chandrababu చెప్పారు. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఏపీ తెలంగాణ మధ్య సమస్యల పరిష్కారానికి పలుమార్లు చర్చలు జరిగాయని, అయినా క్లిష్టమైన సమస్యలు అలాగే ఉన్నాయనే విషయాన్ని chandrababu గుర్తు చేశారు. ఇరు రాష్ట్రాల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రయోజనాలు నెరవేరేలా సామరస్యంగా సమస్యల్ని పరిష్కరించుకుందామన్నారు. మొత్తానికి Telugu రాష్ట్రాల సీఎంల సమావేశం అత్యంత ఆసక్తికరంగా మారింది. గతంలోనూ Telugu రాష్ట్రాల సీఎంల మధ్య అడపాదడపా సమావేశాలు జరిగినా సమస్యలైతే అలాగే ఉన్నాయి. మరి ఇప్పుడైనా Telugu రాష్ట్రాల సీఎంలు సమస్యల పరిష్కారానికి ఏదైనా రోడ్ మ్యాప్ కనుక్కుంటారా లేదా అనేది చూడాల్సి ఉంది.